సార్ డైరెక్ట్ ప్రశ్న సార్, లక్ష్మారెడ్డి గారు రేవంత్ రెడ్డికి భయపడుతున్నారు, ఎందుకంటే గతంలో పార్లమెంట్ అభ్యర్థిగా అక్కడి నుంచి గెలిచిన వ్యక్తే నేడు సీఎం. దీనికి సమాధానం ఏంటి?
నాకు భయపడాల్సిన అవసరం లేదు. ఒకటి వినండి బ్రదర్, మనిషి ఒకటేసారి పుడతాడు, ఒకసారి చస్తాడు.
అవును, ఆ ఫిలాసఫీలు కేవలం అంటే స్టేటస్లకే పనికొస్తాయేమో.
ఎవరికెవరు భయపడాల్సిన అవసరం లేదు. అవునా? ఓకే ఓకే, ఉండండి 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 ఉండండి.
Please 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 please.
నేను రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి ఉండొచ్చు, ముఖ్యమంత్రి అంటే రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి అందరు గౌరవిస్తారు. పర్సనల్గా నేను ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు.
ఎప్పుడన్నా కలిసిందా ముఖ్యమంత్రి కాకముందుకు అయిన తర్వాత? అంటే గతంలో పార్టీలో బీఆర్ఎస్లో జాయిన్ కానప్పుడు రేవంత్ రెడ్డిని కలిసారా?
రేవంత్ రెడ్డి నేను బీఆర్ఎస్లో జాయిన్ అయిన తర్వాత నేనెందుకు కలిసి నాకేం అవసరం?
అంతకుముందు కలిసినారా?
ఆయన అంతకుముందు అంటే నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను కదా,
అవును, కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఎన్నిసార్లు కలిసేది మీరు?
దాని గురించి ఎందుకు వేస్ట్?
అంతేనా?
ఎన్నిసార్లు కలిసేది కౌంటింగ్ చేయడమే కానీ, నేను ఎంత కష్టపడ్డది కౌంటింగ్ చేయడమే కానీ, నేను ఆయన గెలిపేందుకు ఎంత కష్టపడాలి అనేది, ఎన్ని రోజులు అనేది కౌంటింగే కానీ, ఎన్ని రోజులలో ఎన్ని గంటలు అనేది కానీ, అవన్నీ నాకు అవసరం లేదు.
నేను ఎందుకు ఈ ప్రశ్న అడిగానంటే ఎస్, నేను అదే ప్రశ్న అడగబోతున్నా. ఓకే సార్, నేనేమంటున్నా అంటే రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఎంపీగా గెలిచినప్పుడు మీరు చాలా కష్టపడ్డారు, ఆ కష్టం అవన్నీ కూడా తెలుసు. ఇప్పుడు అలాంటి పరిస్థితులలో మీకు పాత కాంగ్రెస్ పార్టీ నుంచి కావచ్చు, అంటే మిత్రులు కావచ్చు, ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ నుంచి సపోర్ట్ ఎట్లా ఉంటుంది? ఎందుకంటే మీరు గతంలో పనిచేసిన మొత్తం అన్ని సెగ్మెంట్లకు సంబంధించి ఎలా అనిపిస్తుంది?
నేను ఒకటే చెప్తాను మీకు,
ప్లీజ్.
నేనేదో కొత్త కొత్తగా రాజకీయంలో రాలేదు.
ఓకే,
గత 25 సంవత్సరాల నుంచి నేను ప్రజాక్షేత్రంలో ఉన్నా, ప్రజలతో మమేకమే ఉన్నా, ప్రజలకు సేవ చేసిన.
అవును,
నాకు ఇవాళ ఒక ఓన్ ఇమేజ్ అనేది, ఇవాళ నేను బీఆర్ఎస్ పార్టీలో నాకు కేసీఆర్ గారు నన్ను ఆశీర్వదించి నాకు పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించాడు. బట్ నేను ఈ రోజున ప్రజాక్షేత్రంలో ఉన్నా కాబట్టే నాకు ఆశీర్వదించాడు కేసీఆర్ గారు. ఇంకోటి, నేనెవరినో మీ రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడేంత, రేవంత్ రెడ్డి గారి గురించి నేను ఆయన గురించి మాట్లాడి నాకేం అవసరం లేదు.
అవును అవును.
నేను ఇక్కడ స్థానికంగా నేనున్నా. రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో ప్రజలు ఓడగొడితే ఈడికొచ్చాడు, అందరం సాయం చేసి ఆయన గెలిపించినాం. ఏదో గొంతు పెద్దగా ఉంది, ప్రశ్నించే గొంతు అని చెప్పి మేము గెలిపించాం. సరే, దాని తర్వాత ఏమైంది అనేది ప్రజలకు తెలుసు. ఆయన ఏ ఒక్క రోజన్నా వచ్చి పార్లమెంట్లో ఎవరి సమస్యలు తెలుసుకున్నాడా, ఎవరితోనైనా మాట్లాడా, కనీసం ఆయన గురించి కష్టపడి కొట్టాటోళ్ళ గురించి ఆయన మాట్లాడా, పలకరించిండా, ఏదైనా పని చేసిండా?